미국의 유명한 빌 포터라는 판매왕이 예, 있었다고 하는데, 이 사람은 태어날 때 뇌성마비 장애아로 이렇게 태어나다 보니까 늘 항상 굽어요.
అమెరికాలో బిల్ పోర్టర్ అనే ప్రసిద్ధ సేల్స్ మ్యాన్ ఉండేవాడు. అతను సెరిబ్రల్ పాల్సీతో జన్మించెను. దాని ఫలితంగా శాశ్వతంగా వీపు వంగి, తన కుడి చేయి పరిమితంగా ఉపయోగించబడెను మరియు నడవటంలో కష్టాలను ఎదుర్కొన్నాడు.
오른팔은 제대로 이제 설 수가 없고 걷는 것이 자연스럽지 못하고 이런 어떤 입장 가운데 있었습니다.
అతడు యవ్వనంలోకి అడుగుపెడుతున్నప్పుడు అతడు శ్రామిక శక్తిలోకి ప్రవేశించవలసిన అవసరమున్నాడని భావించెను, కాని అతడు ప్రతి కంపెనీ చేత తిరస్కరించబడెను.
이제 그도 이제 청년기에 들어서니까 직업 일선에 나서야 되는 그런 입장이었습니다만 회사들마다 전부 거절을 당했습니다. 빌 포터 엄마는 참고 또 참으라, 인내하고 또 끝까지 견디라는 이 말씀을 끊임없이 아들에게 전해주었습니다.
బిల్ పోర్టర్ యొక్క తల్లి నిరంతరంగా అతనితో ఓపికగా ఉండుము మరియు పట్టుదలగా ఉండుము, అంతం వరకు సహించండి అని చెప్పెను.
그런 어떤 가르침 속에 자라난 빌 포터였기 때문에 회사마다 자신을 채용하지 않겠다라고 거절을 할 때 또 다른 회사에도 문을 두드려보고 또 다른 곳에도 문을 두드려보고, 그러다가 어느 날 와트킨스라는 회사에 이제 또 이력서를 냈습니다.
బిల్ పోర్టర్ అటువంటి బోధనలతో పెరిగినందున మేము నిన్ను నియమించుకోము అంటూ ఒక కంపెనీ అతన్ని తిరస్కరించినప్పటికీ అతను మరొక కంపెనీ తలుపును తట్టడం కొనసాగించాడు. అప్పుడు ఒకరోజు అతను వాట్కిన్స్ అనే పేరుగల కంపెనీకి రెజ్యూమ్ను సమర్పించాడు. ప్రజలు బిల్ పోర్టర్ను పూర్తిగా అతని శారీరక రూపం ఆధారంగా తిరస్కరించారు.
사람들이 빌 포터의 어떤 외형만 보고 바로 거절을 했습니다. 그래서 이제 거기도 거절을 당하고 돌아오는데 엄마가 이제 회사 밖에서 아들이 오늘은 합격을 했을까 하고 엄마가 늘 차를 태워가지고 따라다닙니다.
అక్కడ కూడా తిరస్కరించబడిన తర్వాత అతని మార్గమందు అతని తల్లి కంపెనీ వెలుపల, ఈరోజు నా కుమారుడు అంగీకరించబడ్డాడా అని ఆశ్చర్యపోతూ వేచియుండెను. అతని తల్లి అతనికి సవారీలు ఇస్తూ ఎల్లప్పుడూ అతన్ని వెంబడించెను. తన తల్లి యొక్క ప్రకాశవంతమైన వ్యక్తీకరణను చూసి అతని మనస్సు మారిపోయెను.
엄마의 그 밝은 모습을 보니까 생각이 바뀌었어요.
తనను నిరాకరించిన కంపెనీ వద్దకు అతడు తిరిగి వెళ్లి, ఇతరులు వెళ్ళుటకు చాలా అయిష్టంగా ఉండే మరియు అత్యంత కఠినంగా ఉన్న స్థలాలకు దయచేసి నన్ను పంపించండి.
그 거절을 당했던 그 회사로 다시 돌아가서 얘기하기를 다른 사람들이 가장 가기 싫어하는 곳, 그리고 또 가장 힘든 곳에 나를 보내달라 말이죠.
ఎవరూ వెళ్ళటం లేదు కాబట్టి నన్ను ఆ ప్రదేశాలకు ఎందుకు పంపించకూడదు అని చెప్పెను.
어차피 다른 사람들이 다 안 가니까 안 가는 그곳에 나를 보내주시면 어떠냐 말이죠.
అతని సంకల్పంతో కదిలిపోయి వారు అతన్ని సేల్స్ మ్యాన్గా నియమించాలని నిర్ణయించుకున్నారు.
이래서 이제 그 얘기에 감동이 되어서 영업사원으로 채용을 해주었습니다. 그때부터 이제 빌포터는 와킨스사에서 이제 제작하는 제품들을 판매하는 그런 일에 이제 굉장히 힘을 쏟고 이제 주력을 했는데, 가는 데마다 사람들이 문을 두드리면 외형만 보고는 바로 거절을 했습니다.
అప్పటి నుండి బిల్ పోర్టర్ వాట్కిన్స్ చేత తయారు చేయబడిన ఉత్పత్తులను అమ్ముటకు గణనీయమైన కృషి చేశాడు. కాని అతడు ఎక్కడికి వెళ్ళినను అతడు తమ తలుపులను తట్టిన తర్వాత అతని రూపాన్ని చూసిన వెంటనే ప్రజలు అతన్ని తిరస్కరించేవారు.
그래도 또 가고 또 가는 것은 인내하라.
అయినప్పటికీ అతడు తిరిగి వెళ్లటం కొనసాగించాడు, ఎందుకనగా అతడు తన తల్లి యొక్క బోధనల ప్రకారం జీవించెను.
그리고 또 참으라. 그리고 포기하지 말라는 엄마의 그 가르침이 마음에 살아있었기 때문에 항상 그것을 이제 힘을 내곤 했다는 겁니다.
ఓపికగా ఉండుము, పట్టుదలగా ఉండుము మరియు ఎన్నటికీ వదిలివేయకూడదు. ఈ మాటలు అతని హృదయంలో సజీవంగా నిలిచియుండెను మరియు ఎల్లప్పుడూ అతనికి బలాన్ని ఇచ్చెను.
빌포트 엄마가 마칠 때쯤 되면 아들을 이제 데리러 늘 회사에 왔습니다.
బిల్ పోర్టర్ యొక్క తల్లి ఎల్లప్పుడూ రోజు చివరిలో అతన్ని తీసుకెళ్లడానికి కంపెనీ వద్దకు వచ్చేది. ఏమైనా ఒకరోజు అతను ఎంతసేపు వేచి చూసినా అతని తల్లి రాలేదు.
근데 어느 날 아무리 기다려도 엄마가 오지 않습니다.
ఈ విధంగా అతనికి టాక్సీలో ఇంటికి వెళ్లటం తప్ప వేరే మార్గం లేకుండెను.
그래서 할 수 없이 택시를 타고 이제 집으로 돌아옵니다.
లోపల తన తల్లి ఉన్నారో లేదో చూచుటకు అతడు బయటకు పిలిచి చుట్టూ చూశాడు, కాని ఆమె కనపడలేదు.
엄마 안에 계신가 둘러도 보고 살펴봐도 엄마가 없었습니다. 얼마 뒤에 경찰차가 이제 사이렌을 울리면서 집 앞까지 왔습니다.
కొద్దిసేపటి తర్వాత సైరన్ మోగిస్తూ ఒక పోలీసు కారు ఇంటి ముందుకు వచ్చింది. అప్పుడు ఇద్దరు పోలీసు అధికారులు అతని తల్లిని కారు నుండి బయటకు తీయటంలో సహాయపడ్డారు.
근데 경찰들이 엄마를 내려가지고 그 엄마가 이제 집을 못 찾아가시는 거예요.
అతని తల్లి తన ఇంటి మార్గాన్ని కనుగొనలేకపోయెను.
ఆమె తన కుమారుని ఫోన్ నంబరు కూడా మరిచిపోయినది.
그리고 아들의 전화번호도 잊어버린 겁니다. 우리가 많이 얘기하는 치매가 와버리게 된 것이죠.
మనం తరచుగా వినే మతిమరుపుతో ఇబ్బంది పడుచుండెను. ఈ సత్యాన్ని విని బిల్ పోర్టర్ తీవ్రమైన ఆశ్చర్యానికి గురయ్యాడు.
그 사실을 빌 포터가 이제 알고 굉장히 참 충격이었습니다.
అతడు ఎదుగుటకు మరియు తన తల్లిని కూడా శ్రద్ధ వహించవలెనని గ్రహించి
이제는 이제 본인이 스스로가 이렇게 성장하고 엄마를 오히려 보살펴야 되는 지경까지 이르게 되니까 더 열심히 노력을 하면서 이제 그 물건을 팔려 다녔습니다.
తన ఉత్పత్తులను అమ్మడం గురించి అతను ఇంకా కష్టపడ్డాడు.
그렇게 되다 보니까 이 사람의 어떤 성실함에 고객들이 이제 마음문을 이제 열기 시작한 겁니다.
ఫలితంగా అతని చిత్తశుద్ధి వల్ల కస్టమర్లు అతని పట్ల తమ హృదయాలను తెరవడం ప్రారంభించినది.
어느 날 한 집에 가서 물건이 참 좋은 거니까 사주시면 어떠냐고 그러니까 그럼 집에 가져오시라.
ఒకరోజు అతడు ఒక ఇంటికి వెళ్లి అందులో నివసించే వ్యక్తితో, ఈ ఉత్పత్తులు నాణ్యమైనవి, కాబట్టి దీనిని కొనడం ఎలా అని అడిగాడు. అప్పుడు, అయితే దానిని లోపలికి తీసుకురండి. అది అతడు తన జీవితంలో పొందుకున్న మొదటి ఆర్డర్.
자기가 태어나서 이제 처음 오더를 받은 것이죠.
దయచేసి ఒక పెద్ద బ్లీచ్ కూడా అందించండి.
그리고 표백제도 큰 것으로 부탁합니다 하고 막 그 얘기를 들으니까 이게 꿈인지 생시인지 믿을 수 없을 정도로 말이죠.
దీన్ని విన్నప్పుడు అది కలనా లేక నిజమా అని అతడు నమ్మలేకపోయాడు.
그날부터 이제 이 사람의 성실함이 소문을 타고 주변에 알려지기 시작해서 우리 집에도 우리 집에도 이렇게 이제 되다가 보니까 그때부터 이제 해마다 실적이 이제 좋아지는 입장이 되었습니다.
ఆ రోజు నుండి అతని చిత్తశుద్ధి గురించిన వార్త వ్యాపించెను మరియు అనేక మంది ప్రజలు మా ఇంట్లో కూడా అని చెప్పడంతో సంవత్సరం తర్వాత సంవత్సరం అమ్మకాల పనితీరును మెరుగుపరుచుకునేలా అతన్ని నడిపించారు.
아직도 북미 지역에서는 이 사람의 어떤 그 판매량을 능가한 그런 사람이 없다라고 합니다.
ఉత్తర అమెరికా ప్రాంతంలో తన అమ్మకాల పరిమాణాన్ని ఇంకా ఎవ్వరూ అధిగమించలేదని చెప్పబడెను. తర్వాత అతను వాట్కిన్స్ నుండి sales man of the year అవార్డును అందుకున్నాడు.
나중에는 이제 그 와킨스사에서 판매왕 상을 받게 됩니다. 상을 이제 받고 사람들이 이제 묻게 되죠.
అవార్డు అందుకున్న తర్వాత ప్రజలు అతన్ని ఒక ప్రశ్న అడిగారు. మీ పరిస్థితిలో ఇతరులు వదిలివేసి ఉండేవారు, మీరెందుకు వదిలివేయలేదు?
당신은 포기할 만도 한 어떤 상황이었는데 왜 포기를 하지 않았는가 말이에요.
కారణమనగా అతని తల్లి ఎల్లప్పుడూ అతనితో ఓపికగా ఉండుము, పట్టుదలగా ఉండుము మరియు ఎన్నటికీ వదిలివేయకుము అని చెప్పేది.
항상 엄마가 인내하라, 인내하라. 그리고 절대 포기하지 마라. 주위의 사람들은 누가 그렇게 안 볼지라도 엄마의 눈에서만큼은 최고의 그 아들이 되어야 되겠다는 그런 어떤 결심도 또 갖게 되었고, 거절이라고 하는 것은 다음에 더 좋은 물건을 가지고 와달라는 고객의 어떤 바람이고 갈증이고 신호이기 때문에 다음에 더 좋은 물건을 가지고 가야지, 이런 그 생각을 늘 거절을 당할 때마다 했다는 것입니다.
ఎవరూ తనను ఆ విధంగా చూడకపోయినా తన తల్లి దృష్టిలో అతడు ఉత్తమ కుమారునిగా ఉండవలసిన అవసరమున్నదని కూడా అతడు ఒక తీర్మానం చేసుకున్నాడు. అతడు తిరస్కరించబడిన ప్రతిసారి అతడు తిరస్కరణ అనగా ఒక మంచి ఉత్పత్తితో తిరిగి రావలెననే కస్టమర్ యొక్క సంజ్ఞ. ఇది వారి అభ్యర్థన, కోరిక మరియు నాకు మంచి వాటితో తిరిగి రావాలని సంకేతం. కాబట్టి నేను ఖచ్చితంగా అదే చేస్తాను అని ఆలోచించెను. అతను ఉత్తర అమెరికా అంతటా ఉపన్యాసాలు ఇవ్వడానికి ఆహ్వానించబడినప్పుడల్లా అతని ముగింపు సందేశం ఎల్లప్పుడూ మీలో ప్రతి ఒక్కరూ నాకంటే ఉత్తమమైన వారు అని చెప్పెను.
이 사람이 북미 지역을 다니면서 강연 요청을 받을 때 마지막으로 남기는 말이, 여러분들은 다 나보다 나은 사람입니다.
మీరు మీ చేతులను ఉపయోగించలేని వారు కాదు, మీరు వెనుకకు వంగి ఉండడం లేదు, మీరు అసహజంగా నడవరు.
손을 못 쓰는 사람도 아니고 등이 굽어있는 사람도 아니고, 걸음을 제대로 못 걸어서 부자연스럽지도 않고, 내가 할 수 있는 일은 여러분들 다 할 수 있는 일입니다.
నేను చేయగలిగినది మీరందరూ చేయగలరు.
이렇게 이제 용기를 주는 이런 강연을 하기 때문에 곳곳에서 각 단체에서 이 사람을 많이 이렇게 초대해 간다는 그런 얘기가 있습니다.
అతను అలాంటి స్ఫూర్తిదాయకమైన ఉపన్యాసాలను ఇచ్చినందున అతను వివిధ సంస్థల వద్ద మాట్లాడటానికి తరచుగా ఆహ్వానించబడ్డాడని చెప్పబడెను.
여러분, 우리 복음도 이렇게 좀 해보시면 어떻습니까?
ప్రతి ఒక్కరూ మనం మన సువార్త కార్యమును అదే మనస్తత్వంతో సంప్రదించకూడదా? రండి యాకోబు గ్రంథం ఐదవ అధ్యాయం చూద్దాం.
야고보서 오 장 말씀을 보도록 하겠습니다. 보라, 인내하는 자를 우리가 복되다 하나니 너희가 욥의 인내를 들었고 주께서 주신 환난을 보았거니와 주는 가장 자비하시고 긍휼히 계시는 자신이라고 했습니다.
సహించిన వారిని ధన్యులనుకొనుచున్నాము గదా. మీరు యోబు యొక్క సహనమును గూర్చి వింటిరి. ఆయన ఎంతో జాలియు కనికరమును గలవాడని మీరు తెలిసికొని ఉన్నారు. నేను తరచుగా, దేవుడు మనలను మంచి పరిస్థితులు మరియు ఆరోగ్యకరమైన శరీరాలతో ఆశీర్వదించినందున మనం ఇంకా అందమైన మరియు సానుకూలమైన కార్యాలను సాధించుటకు ప్రయత్నించకూడదా అని ఆలోచిస్తాను.
우리는 그 하나님께서 좋은 조건에 좋은 어떤 육체도 주셨는데 그보다도 훨씬 더 아름답고 은혜로운 일들을 많이 좀 남겨야 되지 않겠는가 하는 생각이 듭니다.
చాలా ధన్యవాదములు.
감사합니다.